ఇప్పుడు డైరెక్ట్ గా డస్ట్బిన్ లివిన్ ఆ వైజాగ్ సంబంధం వాళ్ళు ఇంట్రెస్ట్ గానే ఉన్నారు పిన్ని మనకు సెట్ అవుతుందో లేదో చూడాలంతే అంటే ఇప్పుడు లివిన్ ఆ వాడు నా మాట ఎప్పుడు కాదన్నాడు పిన్ని ఇప్పుడు పెళ్లి చేసుకోరా అన్నా సరే అమ్మా అంటాడు సరే పిన్ని ఉంటాను అమ్మా మీకు లివిన్ గురించి తెలుసా లివినా అంటే పెళ్లి కాకముందే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఒకే ఇంట్లో ఉంటాం అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సతీష్ అతనా ఒక అమ్మాయి తోడు లివిన్ లో ఉందా అనుకుంటున్నాడు నా ఒపీనియన్ అడిగాడు ఇలాంటి విషయాలు నాకేం తెలుస్తాయమ్మా శుభ్రంగా పెళ్లి చేసుకోకుండా వాడికి పోయే కాలరా నా చేతికి దొరకని వాణ్ణి చెప్తావాడు సంగతి మల్లెపూలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి వెళ్ళేటోళ్ళు మొత్తం గోసుకెళ్ళిపోతా ఎందుకు ఎందుకని మాత్రం అడగద్దు రే శ్రీ హై ములక్కాయ ఆంటీ మీరు రైమింగ్ అనుకోకపోతే ఒక మంచి మాట చెప్తా వెళ్ళేటప్పుడు ములక్కాయలు ఓ బుట్ట మల్లెపూలు పతికి పోతా పొరుగుంటి మంగళ గౌరి వేసుకున్న పూలు చూడు పిన్ని గారి ములక్కాయ చూడు ఏమంటారు సతీష్ నిలు మల్లెపూలు

అమ్మాయితో కలిసి ఉంటున్నావు అనే విషయం అమ్మకి నాన్నకి తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించావా యాక్చువల్లీ సింధు నేనంటే చాలా ఇష్టం అక్క కానీ తన పెళ్ళికి రెడీగా లేదు అదే మేమిద్దరం కలిసి ఉంటే తన పెళ్ళికి కన్విన్స్ చేయొచ్చు ఒక చిన్న హోప్ ఏదో మాట వరుసగా నేను లివింగ్ లో ఉంటానని తెలిస్తేనే ఉతికి పారేసింది మీ అమ్మ ఇక నీ గురించి తెలిస్తే బింజు మరి ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తావరా అంటే యాక్చువల్లీ మన ఇంటికి రెండు వీధుల అవతల ఒక పెంట్ హౌస్ ఖాళీగా ఉంది అక్కడ నేను సింధు రెంట్కుందామని చెప్పి అదే ప్లాన్ ఏంటి ఇంటికి దగ్గరలోనా కొంచెం ఆలోచించడం అల్లుడు ఆలోచించండి మామయ్య మొన్న అడ్వాన్స్ కూడా అమ్మ నువ్వేంట్రా మనీ లో ప్రొఫెసర్ లాగా ఇంత ప్లానింగ్తో ఉన్నావు ఓమైనా కొంచెం టఫ్ మ్యాచ్ జాగ్రత్తగా ఆల్గోకిద్దామా హహ్ కరెక్ట్ టైం అలడు చెల్గిన చెల్గించే సింధు ఇదిగో చిటనా మీరు వెల్గించండి నేనా అయ్యో ఎందుకులే అమ్మా శ్రీకి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా పెద్ద తిక్కున్నారంటే అది మీరు రన్నన్న నామలే హలో ఏంటి ఫుల్ హ్యాపీగా ఉన్నట్టును మనకి లేని పెద్దరికాన్ని ఎవరన్నా వచ్చి గుర్తించిస్తే ఆ ఆనందమే వేరప్ప ఆ పాలు పొంగించిన పెద్దరికం తమరే తీసుకున్నారని వాళ్ళ అమ్మకి నీ తెలిసినందుకు మలిపోదండి ఇద్దరు కలిసి జర్నీ స్టార్ట్ చేయడం పెద్ద విషయం కాదు చివరి దాకా కలిసి ట్రావెల్ చేయగలగా మా అమ్మ నన్ను కూడా వచ్చుంటే బాగుండేది కదా నేనున్నాను కదా సో ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న మ్యాచ్ మరి కాసేపట్లు ప్రారంభం కానుంది ఒకవైపు బ్యాట్ భుజాను వేసుకుని మొదటిసారి బరిలోకి దిగుతున్న అల్లుడు శ్రీకుమార్ మరోవైపు ఎప్పటికీ రిటైర్ అని మా అక్క మహాలక్ష్మి మరియు హ్యాకర్లకి బౌన్సర్లకి పేరిన సింధు ఇద్దరు హేమ హేమిలతో ఆడుతున్న ఈ మ్యాచ్ లో అల్లుడు ఎలాంటి ఆట తీరు కనబరుస్తాడో చూద్దాం వావ్ గ్రౌండ్ లోకి వచ్చి రాగానే ప్రేక్షకుల అటెన్షన్ ని గ్రాబ్ చేశాడు మన శ్రీ కుమార్ మొదటి బాల్ చాలా వేగంగా దూసుకొస్తుంది సతీష్ అల్లుడు దీన్ని ఎలా ఎదుర్కొంటాడో మరి ఇంకా

మీ ఇంట్లో కొంచెం తక్కువ తింటా చాలమ్మా ఏంట్రా తినట్లేదు నీకు ఇష్టం కదా కొంచెం తిను వద్దమ్మా కడుపు నిండిపోయింది చాలు అప్పుడే నిద్ర వస్తుందా కొత్త వర్క్ ఏదో అన్నాడు కదా పని ఎక్కువ ఉంటుంది మార్నింగ్ వర్క్ డిస్టర్బ్ చేయకండి సారీ కొంచెం లేట్ అయింది తిన్నావా సింధు డిన్నర్ లేదండి నువ్వు ఇంట్లో గా తినేసి వస్తావేమో అని నా ఒక్క తారీఖు చేసుకొని తినేసాను పరిస్థితులు అనుగురించకపోయినా సరే బ్యాటింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు అన్న బాబు ఇదంతా ఇమ్యూనిటీ అంటారా మిస్టర్ చిట్టు బాబు మైట్ బి షుడ్ బి అందరూ ఇలాంటి ఇన్నింగ్స్ కోసమే ఎదురు చూస్తుంటారు మిస్టర్ చిట్టు బాబు ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు ఎంత లాంగ్ ఇన్నింగ్స్ ఆడతాడో చూడాలి మరి ఇంతలోనే ఏదో ఊహించిన అంతరాయం సతీష్ నాట్ అగేన్ కొడుతుంటే తీవేంట్రా ఏమైంది ఒకసారి పని ఉంది తీరా బాత్రూమ్ లో ఉన్నాను నేను ఇప్పుడే వస్తాను అమ్మ పిలుస్తుంది నేను ఇప్పుడు వెళ్ళి చూస్తాను ప్లీజ్ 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 ప్రజార్ ప్రజార్ క్లియర్లీ కనిపిస్తుంది ప్రజార్ ఏంటమ్మా సూదులో దార్మికి చీరం నువ్వు పిలిచింది అల్లుడు పెర్ఫార్మెన్స్ చూసి ప్రేక్షకులు సంభ్రమాచర్యాలు గురవుతున్నారు సతీష్ అన్ని ఒకటే బ్యాగ్ లో కాదు రెండు సెపరేట్ బ్యాగ్స్ ఏంటివన్నీ నేను చెప్పలేదే అవో సిద్ధు బ్యాట్స్మెన్ నిర్లక్ష్య దూరంతో రన్ అవుట్ అయ్యే ప్రమాదం బాల్ కీపర్ వైపు వస్తూ ఉంది బ్యాట్స్మెన్ చాలా దూరంలో ఉన్నాడు బాల్ వేగంగా దూసుకొస్తుంది బ్యాట్స్మెన్ ఇంకా వేగంగా పరుగు తీస్తున్నాడు బాల్ ఆల్మోస్ట్ రీచ్ అయింది బ్యాట్స్మెన్ ఇంకా గ్రీజ్ కి చేరుకోలేదు బాల్ కీపర్ చేతికి చిక్కింది అమ్మా యాక్చువల్లీ బ్యాగులు మారాయి